సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి, నిత్య నివాసివనైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి, జీవాహారమునిచ్చి తృప్తిపరచండి. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చింత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అలాగే ప్రభు నాయన, tenth class, intermediate, degree, P G, group two exams, అలాగే ప్రభా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు. రైల్వే ఎగ్జామ్స్, అలాగే ప్రభా బ్యాంక్ ఎగ్జామ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు బిడ్డలను దీవించమని, చక్కని ఉద్యోగాల బిడ్డలు ఉంచి నడిపించమని, బలపరచమని అడుగుతూ ఉన్నాం. అలాగే ప్రభా మూడు రోజుల ఉద్యోగ కూడికల్లో గడిచిన రాత్రి కూడా దైవజనులు దేమ్స్ గారిని ప్రభా మీరు నిలబెట్టుకుని శ్రేష్టమైన మాటలు మాకు వినిపించారు. అనేక మంది ప్రభు వచ్చి మీ మాటలు విని బలపరచబడ్డారు. అలాగే ప్రభా కూడికలు ఘనంగా జరిగించారు, మీకే వందనాలు. అలాగే తండ్రి బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరచమని, అంటే మా శ్రోతలందరికీ శ్రేష్టమైన ఆరోగ్యమును, శక్తిని బలమిచ్చి నడిపించమని, విదేశాల్లో ఉన్న బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభా అనారోగ్యం కలిగిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఆదివారం అందరము కూడా మీ మా మా మందిరాల్లో మిమ్మలను ఘనంగా ఆరాధించే గొప్ప భాగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి రెండు వచనాలు దావీదు యొక్క విశ్వాసాన్ని గురించి మనం చూసాం. మూడు నుండి ఐదు వచనాలు ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. దావీదు యొక్క విజయము లేదా తన నిర్దోషత్వాన్ని గురించి దావీదు వాదించుట, మూడు నాలుగు ఐదు వచనాలండి. కీర్తనలు ఏడవ అధ్యాయం. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల, నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా నుండిన వారికి నేను కీడు చేసిన యెడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణము నేల కనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించిన ఇతని కదా. సెలా. పిల్లలు, ఇక్కడ దావీదు యొక్క నిర్దోషత్వాన్ని గురించి ఇక్కడ ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. అంటే ఈ వచనాల్లోని మాటలు ప్రమాణపూర్వకంగా చెప్పిన మాటలు. ఇలాంటి ఒప్పుకోలు చాలా అవసరం. అంటే మూడు నాలుగు వచనాల్లో ఒకవేళ నా చేత పాపం జరిగిన ఎడల, నేను ఈ కార్యము చేసిన ఎడల, నాతో సమాధానంగా ఉండే వారికి నేను కీడు చేసిన ఎడల, అంటే నిజంగా ఒకవేళ నేను చేస్తే గనక ఖచ్చితంగా అంటే ఒట్టు పెట్టుకుంటూ తన నిర్దోషత్వాన్ని చాటుకోవడం మనం చూస్తున్నాం. కీర్తనకారుడు తన నిర్దోషత్వాన్ని ముందుగానే ఇక్కడ చూపించడం, సూచించడం అని కాదు, కానీ సరైన కారణం లేకుండా శిక్షణ అనుభవిస్తున్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు.
శుద్ధ హృదయం కలిగి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా ఈ విషయంలో నిర్దోషిని నేను అని మనం చెప్పగలిగితే అది చాలా గొప్ప సంగతి. ఒకవేళ నేను అలాగే చేస్తే గనక, పొరపాటే చేస్తే, తప్పే చేస్తే గనక నన్ను నా శత్రువులకి నన్ను అప్పగించు, నన్ను నీ చేతులకు నేను అప్పగించుకుంటున్నానని చెప్తున్నాడు. అలా చెప్పడానికి ఎంతో ధైర్యం కావాలండి. దోషాలను భరించడానికి శక్తి కావాలి. ఒక వ్యక్తి యొక్క పేరు ప్రతిష్టలు అసూయపరుల మాటల వల్ల ఒకవేళ నాశనమైపోయి అతని జీవితమే కుప్పకూలిపోయే పరిస్థితులు కూడా ఉండొచ్చు. అపనింద వేయడం అనేది సాతానికి చాలా బలమైనటువంటి ఇష్టమైన ఆయుధం. ఇది సాధారణమైన వ్యక్తుల వెనకాల చాలా రహస్యంగా జరుగుతుంది. అంటే అపనిందలు వేయడం, ఏది మనం పొరపాటు చేయకపోయినా చేశామని నింద వేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికర పరిస్థితి. అలాంటి సందర్భాల్లో మనం ఈ విషయాన్ని గ్రహించి ఆ అపనిందలని మనం దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి. దేవా, ఏమీ నిజం కాదని నీకు తెలుసు అని దేవుణ్ణి గనక మనం ఆయన దగ్గర పెడితే మన పక్షంగా ఆయన న్యాయం తీరుస్తాడు. కాబట్టి దావీదు ఆ మాటే చెప్తున్నాడు, నువ్వే న్యాయం చెయ్యి అని మాట్లాడుతున్నాడు. మూడు నాలుగు వచనాల్లో మూడు సార్లు అంటున్నాడు, చేసిన ఎడల, నేను ఈ కార్యము చేసిన ఎడల, నేను పాపం చేసి జరిగించిన ఎడల అని. అలాగే మూడు రకాలైనటువంటి శిక్షలు ఆరో వచనంలో నా మీదకి రానిమ్ము అంటున్నాడు. కోపంతో శత్రువు నన్ను తరిమి పట్టుకొనిమ్ము, ప్రాణమును నేల కనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. అంటే కీర్తనకారుడు కోరుతున్న విషయాల్లో మనం చూస్తే దావీదు ఏ విధమైనటువంటి, అంటే ఏ కారణంలో అక్కడ ఇది చేస్తున్నాడు అనేది మనం చూడొచ్చండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, అలాగే పదకొండవ వచనం అండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం అంటే కీర్తనలు ఏడవ అధ్యాయంలో మూడు నుండి ఐదు వచనాలు ఏ సందర్భంలో దావీదు మాటలు పలుకుతూ ఉన్నాడో ఇక్కడ మనం చూడవచ్చు. సౌలు పైవస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సునొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతను నేను చంపను అని తన జనులతో చెప్పాను. పదకొండవ వచనం, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రము కోసితిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నాలో తప్పిదం ఎంత మాత్రమును లేదని నీవు తెలుసుకొనవచ్చును. నీ విషయమే నేను ఏ పాపము చేయనివాడనై ఉండగా నీవు నా ప్రాణము తీవలనని నన్ను తరుముచున్నావు. నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును. యెహోవా నా విషయమే పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. ప్రియులరా, నేను నా శత్రువు అయినటువంటి లేదా సౌలే దావీదుని శత్రువుగా తరుముతున్నటువంటి పరిస్థితుల్లో నిజానికి సౌలు దావీదుని చంపడానికే చూస్తున్నాడు, చంపడానికే తరుముతున్నాడు. ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి సుమారుగా మూడు వేల మందిని తీసుకుని సౌలు వచ్చేస్తే దావీదు తప్పించుకుని అక్కడ దూరంగా నిలుచుని చూసినప్పుడు సౌలు గుహలో ఉన్నాడని తెలిసి దావీదుకి సలహా ఇస్తారు, నీ శత్రువుని దేవుడు నీ చేతికి అప్పగించాడు, వెళ్ళి చంపేయమని. కానీ దావీదు యొక్క శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం, ఉన్నతమైన ఉద్దేశం చూడండి. సౌలు నన్ను చంపడానికి వచ్చినా కూడా సౌలు దేవుని చేత అభిషేకం నొందినవాడు గనుక, యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక, యెహోవా చేత అభిషిక్తుడైన వాడిని నేను చంపను అని ఆ వస్త్రపు చెంకు కోసుకొని వచ్చేస్తాడు. దూరము నుండి ఎక్కడుండో తర్వాత చూపించి ఈ మాటలు చెప్తున్నాడు పదకొండు పన్నెండు వచనాల్లో. ఇదిగో దేవుడు నిన్ను నా చేతికి అప్పగించాడు, కానీ నేను నీ ఎడల ఏ పాపము చెయ్యని వాడను కాదు గనుక, చేసిన వాడను కాదు గనుక, ఏ తప్పు చేయలేదు, కానీ నీవు నన్ను తరుముతున్నావని దావీదు సౌలుతో చెప్తున్నాడు. తన నిర్దోషత్వాన్ని అక్కడ తెలియజెప్తున్నాడు. అందుకనే అంటున్నాడు, నేను ఏ విధంగా కూడా నీ పట్ల నేరము చేసిన వాడను కాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, మనమైతే దావీదు ప్లేస్లో ఒకవేళ మనముంటే, మనమని కాదు ఎవరన్నా కూడా ఏం చేస్తారంటే, అప్పటిదాకా తరిమి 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 కొడుతున్నటువంటి సౌలుని చేతికి అప్పగించాడు, దేవుడే అప్పగించాడు అనుకుని సౌలుని చంపేస్తారు, చంపేస్తాం మనమైతే. అంటే మన మీద శత్రువులుగా నిలబడి శత్రువులుగా మనల్ని ఇబ్బంది పెట్టే వారిని కూడా మనం క్షమించమని యేసు ప్రభు అదే మనకి తెలియజేస్తున్నారు కొత్త నిబంధనలో. ఒకసారి మనం చూద్దామండి. మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయం అండి, నలభై మూడు నుంచి చూద్దాం. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీద తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించి వారినే ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును? సుంకరులను అలాగ చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగ చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. కాబట్టి దావీదు సౌలు విషయంలో చేసిన ఈ మహా గొప్ప కార్యం మనందరికీ ఒక రోల్ మోడల్ అండి.
శత్రువు కోసం ప్రార్థన చేయడం. నిజానికి దావీదు అనుకోవట్లే శత్రువు అని, సౌలు అనుకుంటున్నాడు. అయినా కూడా తన చేతికి దేవుడు తనని తరిమి తరిమి కొడుతున్న సౌలుని చేతికి అప్పగించినా కూడా దేవుని అభిషేకించబడిన వాడని వదిలేసి అక్కడ రెండు విషయాలు మాట్లాడుతున్నాడు. ఒకటి, నా ప్రభువు అని మాట్లాడుతున్నాడు సౌలుని, నా తండ్రి అని మాట్లాడుతున్నాడు. అటువంటి మంచి గొప్ప మనస్సు, క్రీస్తుకు కలిగిన మనస్సు మనం కూడా కలిగి ఉండమని చెప్తున్నాడు. ఎవరైతే శత్రువో వాళ్ళ కోసం ప్రార్థన చేయమంటున్నాడు ఆయన. అటువంటి గొప్ప భాగ్యం దావీదుకి దేవుడిచ్చాడు. అందుకే దావీదుని బత్షెబ విషయంలో తప్పు చేసినా దావీదు ఇక మరలా ఏ పొరపాటు ఏ తప్పు చేయలేదని చెప్తాడు. అలాగే మనం కూడా దావీదు వలె శత్రువులైన వారిని క్షమించి దేవుని మనస్సును కలిగి దేవునిలో మనం బలపడదాం. దేవుడి తన మాటలు దీవించును గాక.